కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష.
కోవూరు పట్టణంలో ఐదవ తేదీ జరగబోయే వైఎస్ షర్మిల రెడ్డి న్యాయయాత్ర సభను జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చేవూరు దేవకుమార్ రెడ్డి అన్నారు. ఈ మేరకు కోవూరులోని ఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అన్నారు. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలన రావాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఎంపీగా పోటీ చేస్తున్న దళిత ముద్దుబిడ్డ కొప్పల రాజును ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఏడు మంది అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అరాచక పాలన కొనసాగుతుందని అన్నారు. అరాచక పాలనకు చెక్ పెట్టాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి పది సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా ఇస్తుందని చెప్పారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. దేవకుమార్ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేసినప్పుడు ఏ విధంగా ప్రజల ఆదరాభిమానాలు పొందాను, మరి అదే అంకిత భావంతో మళ్ళా ఈ జిల్లాకు సేవ చేసేందుకు వచ్చారని వారు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి వచ్చే ఆదివారం వైఎస్ షర్మిల రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రచారానికి వస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు నెల్లూరు ప్రజల ముందు ఉంచవలసిన బాధ్యత నాకుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా షర్మిల రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ పదవి చేపట్టిన తర్వాత రాష్ట్ర ప్రజలలో ఒక అంశంలో స్పష్టత తీసుకొచ్చారు. మొత్తం రాష్ట్రమంతా సుడిగాలి పర్యటనలు చేసి అనేక మీటింగులు అడ్రస్ చేసి రాష్ట్ర ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ఎడల ఒక స్పష్టత తీసుకొచ్చారు. అది ఏమిటి అనేది మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను.
రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లెటర్ పెట్టారు, రాష్ట్రాన్ని విభజించండి అని. వైసీపీ పార్టీ కూడాను లెటర్ పెట్టారు, రాష్ట్రాన్ని విభజించండి అని. విభజన నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రెండు పార్టీలు కూడా ఒక్క రోజు కూడాను విభజన అయిపోయిన తర్వాత రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే అంశం మీద ఒక్క రోజు కూడాను ఆలోచన చేయకుండా విభజన బాధ్యత అంతా కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి, ఆ నేరం కాంగ్రెస్ పార్టీ మీదే నెట్టివేసి పబ్బం గడుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం రూపకల్పన చేసేటప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ప్రజల సంక్షేమం విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇవ్వాలి అనే దాని మీద దీర్ఘంగా ఆలోచన చేసి ఆ విభజన చట్టంలో అనేక హామీలు పొందుపరచడం జరిగింది. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఈ విధంగా విభజన జరగబడ్డాయి. కానీ ఏ రాష్ట్రానికి కూడాను ఈ విధంగా విభ
అత్యధిక స్థానాలు కాంగ్రెస్కి ఎడ్జ్ కనబడుతుంది. గెలుపు దశలో పోలింగ్ జరిగిన విషయాన్ని మీకు తెలుసు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కొర విడతల్లో కూడా అత్యధిక స్థానాల్లో ఇండియా కూటమి విజయం సాధించబోతుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వబోతున్నారు అనేది ముఖ్య ఉద్దేశం. ఇదే విధంగా కొత్త అభ్యర్థిని కొత్తగా రాజుగారి ఓటేస్తే మేలు జరుగుతుందా, ఏం జరుగుతుందా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఏ అంశాన్ని కూడా ప్రత్యేక ప్రత్యేక హోదా విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఏది కూడా విభజన చట్టం ప్రకారం చేసినటువంటి దాఖలాలు, హామీలు ఇచ్చినట్టు వారు బీజేపీ నరేంద్ర మోడీ పద్నాలుగులో నరేంద్ర మోడీ చంద్రబాబు జోడీగా చేతులెత్తి పదిహేను ఐదు సంవత్సరాలు చాలు పదిహేను సంవత్సరాలు అని చెప్పినటువంటి ప్రబుద్ధులు ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలించినా హోదా సంగతి పట్టించుకోకుండా విభజన చట్టంలో పెట్టిన అంశాలని తుంగలో దొక్కినటువంటి పెద్ద మనుషులు వాళ్ళిద్దరు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు ఏ బిల్లు పెట్టినా మోడీ గారితో పాటు అధికార పక్షం ప్రతిపక్షం ఇద్దరు కలిసి మోడీ గారి బిల్లులన్నిటికీ మద్దతు పలికారే తప్ప హోదాను గురించి ప్రస్తాపన చేయలేదు. ఇది ప్రజలు గమనించాలి. హోదా రానంత మా వల్ల మనం ఎంత నష్టపోయామనేది ప్రజలందరూ కూడా గ్రహించాలి. అనేక రకాలుగా మనం హోదా రానందువల్ల మనం వెనకబడిపోయాం మన రాష్ట్రం. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అనేది ఒకటి గుర్తించాలి ప్రజలు. పార్లమెంట్లో మన జిల్లాను గురించి, మన పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల గురించి, ఈ జిల్లాను గురించి అవగాహన ఉన్నటువంటి రాజుగారు లాంటి వ్యక్తికి ఓటేస్తే ఎంత ఉపయోగం ఉంటుందనేది ఒకటి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని ప్రజలు వేయాల్సిన అవసరం ఉంది. అభివృద్ధికి ఓటేయాల్సిన అవసరం ఉంది. పేదవాళ్ళ కోసం అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. అవన్నీ కూడా రాజుగారు వివరంగా చెప్తారు, నేను వాటిలోకి పోను. అలాగే సోదరుడు సోదరుడు కిరణ్ కుమార్ రెడ్డి, నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మిత్రుడు, కాంగ్రెస్ పార్టీ ఎడల గతంలో ఇతర పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎడల పోటీ చేయాలని ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ నాయకత్వం కోసం.
నా కృతజ్ఞతలు. ఏదైతే న్యాయయాత్రలో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వ విధానాలపై దండయాత్ర చేస్తూ మన ప్రీతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ రాజశేఖర రెడ్డి రాజసం, రాజశేఖర రెడ్డి గారి వారసురాలు, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా ఈరోజు న్యాయయాత్రలో భాగంగా ఆదివారం ఐదవ తేదీ సాయంత్రం మూడు గంటలకు కోవూరు బజార్ సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ ఎంపీ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి రాజు గారు, కె రాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా పేరు పేరున ఆ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళందరూ కూడా బాధ్యతలు తీసుకొని దాన్ని సక్సెస్ చేసేదానికి అందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రధానంగా రెండు పార్టీలు, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర విభజన గాయాలు అనంతరం ఈ రెండు పార్టీలు కూడా ఐదైదు సంవత్సరాలు పరిపాలన సాగించాయి. ఈరోజు తిరిగి కాంగ్రెస్ జెండా ప్రజల్లోకి వెళ్తుంటే స్పందన వేరేలా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని కేంద్రంలో మంత్రి పదవులు పొందుతూ కూడా విభజన హామీలు ఏవైతే విభజన అంశాలు సార్ మాట్లాడినట్టు అవి కూడా సాధించడంలో విఫలమవ్వడం ఒకటి. రెండోది, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకునేటటువంటి సంక్షేమ రాజ్యం గురించి మనం ఒక విషయం మాట్లాడాలి. ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలని రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా ఈరోజు అందరి హృదయాల్లో ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు జగన్
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven.